కేంద్రంతో కొట్లాడైనా సరే ఉపాధి హామీని మా రైతులకు వర్తించేటట్టు చేయాలి మేడం.
మన పాలకుర్తి నుంచి అందరం పోయి కొట్లాడదాం కేంద్రం.
మేడం, మన మీరు ఉన్నారు కదా మా తరఫున, మిమ్మల్ని
తప్పకుండా మీరు అన్నది తప్పకుండా చేస్తాం.
మా తరఫున మీరు ఉన్నారు మేడం.
పత్తి కానీ నాటు కానీ మీరు చేయండి, అనుసరణ చేయాలి. మీరు
మీరు మేడం, మా తరఫున మిమ్మల్ని ఎన్నుకున్నాం కదా.
తప్పకుండా మీరు అన్నది నేను ఎంపీ గారితో కూడా ఒకసారి చర్చిస్తాం.
చేయండి.
ఆ.
చర్చించి ఎంపీ గారి ద్వారా మనం అక్కడి దాకా తీసుకెళ్దాం ఈ విషయాన్ని.
ఉపాధి ఉపాధి పథకం మీద కాలువ తీసే బదులు మేడం మీరు పత్తి దుక్కు పెట్టాలి కానీ నాటేస్తారు కానీ దేని కానీ మీరు చేస్తే చేయొచ్చు. ప్రతి ప్రభుత్వం అట్లే అంటారు పోతుంది. ఇప్పుడు మీరు చూసి మీరు చేయండి, మీరు డిమాండ్ చేయండి. మీరు
ఉపాధి హామీ సెంట్రల్ గవర్నమెంట్
మేడం
అది గారితో నేను
వాళ్ళు.
మీరు మన రైతుకు సాగు మొత్తానికి కూడా ఇవ్వాలి రైతు బంధు. అనవసరంగా ఎంప్లాయ్ అని IT అని మన భూమికి ఇస్తాను ఎంప్లాయీకి, IT ఎంప్లాయీకి చేస్తే డబ్బులు అనేది రైతు ఖర్చు పెట్టుకుంటాడు
అభిప్రాయాలు సేకరిస్తుర్రు, ఇంకా ఏది కూడా ఫైనల్ కాలేదు.
మేడం. మా అభిప్రాయం.
మీ అందరి అభిప్రాయాలు చెప్పండి.
సాగు భూమి వారు.
నా నమస్కారాలు. మరి రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా కానీ రైతులకు అన్యాయం అనేది చేయదు. ఏదున్నా కానీ మీ అభిప్రాయం దాన్ని బట్టే నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా మీ అభిప్రాయాలు చెప్పడం అంటే మళ్ళీ నాకు చెప్తే నేను తప్పకుండా వింటాను.
మన శాసనసభ సభ్యురాలుగా మీరే దీన్ని తీర్మానం పెట్టాలని చెప్పి.
ఒక ఐదు నిమిషాలు ఎమ్మెల్యే గారు ఉంటే బాగుండు అన్నా నేను. మీరు రాజకీయం ఎట్లా అంటారు నన్ను? గౌరవ ఎమ్మెల్యే గారు ఐదు నిమిషాలు కూడా లేరు.
పోయే ఒక్క నిమిషం.
నేను కాదనలే, ఎమ్మెల్యే గారు పోతున్నారు. అన్న ఒక మాట అన్నా, నాది నేను అనలేదన్నా, ఒక మాట వినండి మీరు. మీరేమో రైతుల అభిప్రాయం, ఒక నిమిషం శ్రీనివాస్, రైతుల అభిప్రాయం ఇది. రైతులకు చాలా బర్నింగ్ ప్రాబ్లము. రైతు బంధు రెండు లక్షల రుణమాఫీ జరుగుతా ఉంది. ఒక్క ఐదు నిమిషాలు ఎమ్మెల్యే గారు ఉంటే బాగుండు అన్నాను, తప్ప ఇది? మరి ఎట్లా అన్న? ఇది రాజకీయం కాదన్న. అన్నా నేను రాజకీయం అనలేదన్న, ప్లీజ్ అన్న. ఇది రాజకీయం కానే కాదు, రైతుల సమస్య. రైతులందరూ ఏమంటారు? దున్నిన ప్రతి రైతుకు పోడు భూములు, గుంటలు, రోడ్లు ఉన్న తీసేసి ప్రతి రైతుకు ఇరవై ముప్పై ఉన్నాయి ఏమని డిమాండ్ పెట్టి ఎమ్మెల్యే గారు. అది ఎమ్మెల్యే గారు ఇల్లే ఆ మాట, ఆ మాట వినాల్సింది ఉండే ఎమ్మెల్యే గారు. ఇది మేము మేము అంటున్నాం అంటే అన్న బైబిరెడ్డి గారు ఇందాక అన్నీ అన్నారు. అన్న కూడా ఒక మాట అన్నారు. ఏమన్నాడు?
నేను చెప్పేది clearance పంపుతాము.
నేను IT returns I T రిటర్న్స్ కట్టేటోళ్ళం కూడా నేను మినిస్టర్ గారితో మాట్లాడినా అన్నారు, సంతోషం. దుర్గేష్ కూడా ఏమన్నాడు? నా కొడుకు చదువు కోసం ఎకరమే తాకట్టు పెట్టినా ఇబ్బంది అవుతుంది అన్నాడు, సంతోషం. ఒక్క రేషన్ కార్డుకు లిమిట్ చేయొద్దు ఒక్క రైతుని అందరికీ అన్నారు, బైబిరెడ్డి గారు మాట్లాడారు, సంతోషం. మిగిలిన కూడా ఒక రెండు నిమిషాలు మూడు నాలుగు వింటే మన ఎమ్మెల్యే గారు బలం వస్తుంది కదా మన తరఫున.
తీర్మానం చేసి ఆమె కూడా కాపీ పంపిస్తాం బ్రదర్, పంపించాం గవర్నమెంట్ పంపిస్తాం.
ప్రజా రైతుల దగ్గర అన్న, రైతుల దగ్గర మాట్లాడినప్పుడు తీర్మానం ఏముందన్న?
ఆమె లెటర్ ప్యాడ్ పెట్టి పంపిస్తాం.